Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. మరి మా ఈ Sunday special లో ఏం వంట చేయబోతున్నానో మరి చూపించేస్తాను. మరి వీడియో అయితే చూసేద్దామా? వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళట్లయితే please subscribe to my channel. మీకు ఆల్రెడీ వీడియో అయితే అర్థమైపోయి ఉంటుంది. సండే అనగానే మనకి గుర్తొచ్చేది ఒక్కటే అండి, అది నాన్ వెజ్ అనమాట. ఇంకా ఆల్రెడీ వీడియోలో కూడా మీరు చూసేస్తున్నారు. సో నేను చికెన్ కూర వండుతున్నాను అనమాట, అది కూడా నాటుకోడి పులుసు విత్ గారెలు అనమాట. నేనైతే ఇక్కడ ఆల్రెడీ షార్ట్ అయితే పెట్టేశాను అనమాట సండేని. అంటే ఏంటి అంటే డీటెయిల్గా మనకి గారెలు ఎలా చేసుకుంటాము, చికెన్ ఎలా వండుకుంటాము, అది కూడా నాటుకోడి పులుసు. సో అందుకే ఇలా డీటెయిల్గా చూపిద్దామనేసి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మనకి గారెలు చేసుకోవాలంటే మనం ముందుగానే ఇలా బేడలు అనేది నానబెట్టుకోవాలండి. అది ముందు రోజు నానబెడితే ఇంకా బాగుంటుంది అనమాట, బాగా నానుతాయి బేడలు. మనకి గారెలు చేసుకోవడానికి ఉద్ది బేడలు అయితే చాలా బాగుంటాయండి. మామూలుగా అయితే మనము శనగ బేడలు, అలసందలు అన్నీ కూడా చేస్తాము. కానీ ఉద్ది బేడలతో ఇలా మనము చికెన్ గ్రేవీతో టేస్ట్ చేసామంటే చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ నా ఛానల్లో గారెలు విత్ చికెన్ గ్రేవీ అయితే ఆల్రెడీ చేశాను. కాకపోతే ఇది వచ్చేసి నాటుకోడితో అనమాట. సో నాటుకోడి అలాగే గారెలు చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో నార్మల్ చికెన్ గ్రేవీ కంటే మనం ఇలా నాటుకోడితో చేసామంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది అనమాట. సో ముందుగా అయితే నేను ఇలా పిండినంతా కూడా మిక్సీకి పట్టించుకొని ఇక్కడ పక్కనైతే పెట్టేసుకున్నాను. మనకి ఇక్కడ ఏంటి అంటే మిక్సీ పట్టించుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక 20 నుంచి 30 మినిట్స్ వరకు మనకి పిండి అనేది నానితే మనకి చాలా టేస్టీగా అయితే వస్తాయన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి వడలు అనేది. సో చాలా బాగుంటాయి. అందుకే నేనైతే ఇక్కడ ఒక 30 మినిట్స్ లేదా 20 మినిట్స్ వరకు అయితే నేను ఇలా మిక్సీ పట్టించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా మనము నాటుకోడి ముక్కలు అయితే క్లీన్ చేసేసుకొని పక్కనైతే పెట్టుకుందామండి. సో ఈ విధంగా మేమైతే ఇలా 1 కిలో అయితే నాటుకోడి చికెన్ అయితే తెచ్చుకున్నాం అనమాట. సో మనకి ముక్కలు అనేవి పెద్దగా ఉంటే మనకి అంత తొందరగా ఉడకవు. సో మనకి నాటుకోడి కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. సో దానికి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇంకా సండేనే కదా, సో మేమైతే అందరం లేట్గా అయితే లేచామన్నమాట. సో ఇంకా మేమేంటి అంటే బ్రేక్ఫాస్ట్కి ఇలా నాన్ వెజ్ అయితే తీసుకొచ్చి గారెలు ఇలా చికెన్ అయితే వండుకుంటున్నాము. ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా అవ్వలేదు కాబట్టి ఇంకా ఇలా మేము పిల్లల కోసం కొద్దిగా లివర్ అయితే తీసుకొచ్చి పక్కన ఫ్రై చేస్తున్నాను. సో ఆ లోపల వాళ్ళు తింటుంటే ఇంకా మనకి ఆ లోపల ఈ కూర అలాగే గారెలు అన్నీ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే మనము చికెన్ మసాలా పట్టించుకోవడానికి ఒకటండి, మనకి ఇక్కడ నాటుకోడి పులుసు ఎప్పుడైనా చేయాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. మనము ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా కొట్టుకొని మసాలాలు సపరేట్గా కొట్టుకొని అలా వద్దనమాట. ఇలా మనము మిక్సీలోనే అన్నీ కూడా వేసేసుకొని ఇలా మిక్సీ పట్టించుకొని కర్రీ వండితే చాలా బాగుంటుంది. మనకి టేస్ట్ కూడా ఉప్పు కారం చాలా బాగా పడుతుంది అనమాట. ఈ విధంగా నేను కొద్దిగా కొబ్బరి, మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లి రెమ్మలు, అలాగే చెక్క లవంగం అండి. సో ఇక్కడ నేను మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే అల్లం మర్చిపోయాను అనమాట. ఈ విధంగా కొద్దిగా బాగా క్లీన్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా అయితే ఇందులో వేసేసుకొని కొంచెం కచాపచాగా మిక్సీ పట్టించుకుందాము. మనకి బాగా అల్లం వెల్లుల్లి బాగా పడుతుంది కాబట్టి మనము కొంచెం ఎక్కువగానే వేసుకుందాము. అది కూడా మనము ఇలా నాటుకోడి ఉడికించుకునే ముందర మసాలా ఎక్కువే ఉండాలండి. బాగా వాటర్ వేసి మరీ ఉడికిస్తాం కాబట్టి మనకి మసాలా ఎక్కువ అనేది పడుతుంది. ఈ విధంగా కచాపచాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే మనము కావలసినంత కారం, అలాగే తగినంత ధనియాల పొడి. మనకి కారం ఎక్కువే వేసుకోండి, స్పైసీగా ఉంటేనే మనకి నాటుకోడి పులుసు అనేది టేస్టీగా ఉంటుంది అనమాట. సో నేనైతే ఇక్కడ 2 స్పూన్ల వరకు కారం అనేది వేసాను. అలాగే 2 స్పూన్ల వరకు ధనియాల పొడి కూడా వేసాను అనమాట. మనకి కావాలి అనుకుంటే ఇక్కడ ఉప్పు కూడా ఇందులో వేసుకుంటే కూడా సరిపోతుంది, బాగా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదన్నమాట. సో కర్రీ వండుకునేటప్పుడు వేసుకుంటాను. సో ఈ విధంగా చూసారా, మసాలా అయితే ఈ విధంగా మిక్సీ పట్టించుకొని పక్కనైతే పెట్టుకున్నాను. మనకి ఇక్కడ ఇంకా మసాలా కూడా రెడీ అయితే అయిపోయిందనమాట. ఇంకా కర్రీ అయితే వండేసుకుందాము. ఇంకా మనము కర్రీ వండుకోవడానికి ముందుగా పోపు పెట్టుకోవాలి కదా. సో పోపుకి ఏమేమి కావాలో మరి చూసేసుకుందాము. సో ఇలా మనం పోపు పెట్టుకోవడానికి ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ, చిన్నగా ఉన్న టమాటా, అలాగే పచ్చిమిర్చి 1 లేదా 2, అలాగే కర్రీ లీవ్స్, అలాగే కొత్తిమీర అనమాట. సో మనం ముందుగా అయితే ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. సో మనకి 1 కిలో చికెన్ కాబట్టి ఇలా కొంచెం పెద్దగా ఉన్న కుక్కర్ అయితే పెట్టుకుందామండి, అప్పుడే బాగా ఉడుకుతుంది అనమాట. సో ఈ విధంగా నేనైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. మనకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, సో మనకి అప్పుడే టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో పోపు దినుసులు అయితే వేసేసుకుందాము. అలాగే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. సో కొత్తిమీర మనము కొద్దిగా లాస్ట్లో కూడా వేసుకుంటాము. ఇప్పుడైతే కొద్దిగా అయితే యాడ్ చేశాను అనమాట. ఇది మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ముక్కలను అయితే వేసేసుకుందామండి. సో నేను ఇక్కడ ముక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయని చిన్న చిన్నగా కూడా కట్ చేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే పెద్ద పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. మనకు ఏంటి అంటే చిన్నగా కట్ చేసుకున్నాము అంటే ముక్కలు అనేవి బాగా ఉడుకుతాయి అన్నమాట. సో ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను.
ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము మనము. అలాగే ఉప్పు కూడా వేసుకుందామండి. సో మనకి మిక్సీలో వేసుకున్న వాళ్ళైతే ఇక్కడ అవసరం లేదనమాట. నేను మిక్సీలో వేయలేదు కాబట్టి ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటి అంటే మనము ఎప్పుడు కూడా మసాలా కూర వండినప్పుడు ఇలా మనము కల్లుప్పు వాడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మనకి సాల్ట్ ఎంత వేస్తాము అని కూడా తెలీదు. సో ఇలా మనము కల్లుప్పు వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి అందాజ్ కూడా ఎంత అని కూడా బాగా తెలుస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ కల్లుప్పే వేసాను. నేను ఎప్పుడు కూడా ఆల్మోస్ట్ ఇలా కర్రీస్కి అన్నిటికీ కూడా కల్లుప్పే వాడతాను. ఇక్కడ మనము ఉప్పు పసుపు అన్నీ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే బాగా ముక్కలు అనేది ఉడకాలన్నమాట. సో ఈ విధంగా కొంచెం సేపు అయితే కుక్కర్ మూత కొంచెం సేపు అలానే పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఆ లోపల మనము గారెలకి ఏమేమి కావాలో చూసేసుకుందాము. అంటే ఆల్రెడీ నేను మిక్సీ పట్టించి పక్కనైతే పెట్టుకున్నాను కదా. సో ఇప్పుడు ఇందులో కూడా మనము ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ అనేది చూసేద్దాము. ముందుగా మనము మిక్సీ పట్టించుకున్నాం కదా పిండిని, అందులో ఇప్పుడైతే సన్నగా తరిగిన కరివేపాకు అయితే వేసేస్తాము. అలాగే మనము ఇందులో మిరియాలు అయితే వేసుకోవాలండి. ఎవరికైనా కావాలి అనుకుంటే హోల్ మిరియాలు అయితే వేసుకోవచ్చు, అంటే మిరియాలు అలానే వేసుకోవచ్చు, లేదు అంటే పౌడర్గా కూడా చేసి వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి గారెల్లో వేసుకుంటే టేస్ట్ ఉంటాయి, అలాగే మనకి హెల్త్ కూడా చాలా మంచిది అనమాట మిరియాలు. సో కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. సో పిల్లలు అందరం తింటాం కాబట్టి కొంచెం హెల్తీగా ఉంటుంది అనమాట. మనకి చూసారంటే యాక్చువల్గా హోటల్స్లో అయితే మిరియాలు అలానే వేసేస్తారు, కానీ నేను ఇక్కడైతే పౌడర్ అయితే చేసి వేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనము ఉప్పు అయితే యాడ్ చేసేసుకుందాము. తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకున్న తర్వాత అలాగే సోడా అండి, బేకింగ్ సోడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఏంటంటే మనము బేకింగ్ సోడా లేకుండా వేయొచ్చు, కానీ మనకి గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా ఉంటాయి కాబట్టి మనము బేకింగ్ సోడా కూడా కొద్దిగా అయితే యాడ్ చేస్తాం. మరీ ఎక్కువ వేయకూడదు, చూసుకొని మనము కొంచెం అయితే యాడ్ చేసుకొని మొత్తం అయితే పిండిని కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇందులో మనకు కావాలి అనుకుంటే కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. సో మీకు కొత్తిమీర ఎవరికైనా ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు అనమాట. నేనైతే ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేశాను. సో ఈ విధంగా మొత్తం అన్నీ వేసేసుకొని ఇంకా ఒక 10 మినిట్స్ అయితే మనము పిండిని అనేది నానబెట్టుకుందాము. ఆ లోపల మనకి ఇంకా కూర ఉడుకుతుంది కాబట్టి టైం పడుతుంది. సో ఈ విధంగా ముక్కలు అనేవి బాగా ఉడికాయి కదా. ఇప్పుడు మనము ఇందులో ముందుగా పట్టించుకున్న మసాలాని అయితే యాడ్ చేసుకుందాము. మరి ఎవరైనా మీరు ఇలా ట్రై చేశారా? సో చికెన్ కర్రీ అలాగే గారెలు సో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఎవరైనా ఇంకా టేస్ట్ చేయకపోతే తప్పకుండా టేస్ట్ అయితే చేయండి. సో నేనైతే అప్పుడప్పుడు ఇలానే ట్రై చేస్తుంటాను, చాలా బాగుంటుంది. సో మనకి ఈ విధంగా ముందుగా మిక్సీ పట్టించుకున్న మసాలాను అయితే ఇందులో వేసేసుకొని బాగా ఉడికించుకుందాము.
చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో మన నాటుకోడి పులుసు. ఇలానే మనము కొంచెం సేపు అయితే ఉడికించుకుందాము ఇంకా, ఎందుకంటే మనం ఇలా మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది బాగుంటుంది అనమాట. ఉప్పు కారం అన్నీ కూడా కొంచెం బాగా పడుతుంది. చూసారా, ఇలా మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటే మనకి బాగా ఉడుకుతుంది అన్నట్టు. ఇంకా మనము ఇందులో వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఇక్కడ మనము మసాలా పట్టించుకున్నాం కదా మిక్సీ అయితే, అందులోనే కొంచెం వాటర్ వేసుకొని మనం వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకుందామండి. కొంచెం ఎక్కువే వాటర్ అయితే యాడ్ చేసుకోండి, మనకి ముక్కలు అనేవి బాగా ఉడకాలి. సో టైం పడుతుంది. కొంచెం ఎక్కువగా విజిల్స్ పెడతాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. సో నేను ఈ విధంగా ఇంత వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మనకి కుక్కర్ తొందరగా ఉడికిపోతుంది అనుకుంటే మీరు తక్కువగా కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడూ కూడా నాటుకోడి పులుసు అనేది కొంచెం కర్రీ లాగానే ఉండాలి, అంటే చారు చారుగా ఉండాలన్నమాట. అప్పుడే కూడా మనకి బాగుంటుంది. అలాగే మనము వడలు వేసుకుంటాం కాబట్టి ఈ విధంగా అన్నీ కూడా వాటర్ అయితే యాడ్ చేసుకొని మనము టేస్ట్ అయితే చూసేసుకుందామండి. మనం ఇప్పుడే కూడా ఉప్పు కారం అనేవి చూసుకుంటే మనము ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఇక్కడ అన్నీ కూడా సరిపోయింది, మసాలా కానీ ఉప్పు కానీ కారం కానీ అంతా కూడా సరిపోయింది అనమాట. మనము అన్నీ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే ఒక టచ్అప్ అయితే ఇచ్చేద్దనమాట. అదే కొత్తిమీర అండి. కొత్తిమీర యాడ్ చేసేసుకొని మనం మూత అయితే పెట్టేసుకుందాము. మనకి ఇంకా విజిల్స్ వచ్చి కూర అయ్యే లోపల గారెలు కూడా అయితే వేసేసుకుందాము. ఇంకా మనము గారెలు అయితే వేసేసుకుందామా. ఈ విధంగా మనకి గుంతగా ఉన్న కడాయి అయితే తీసుకోవాలండి. అప్పుడే మనకి ఇలా ఆయిల్ ఎక్కువగా పట్టి గారెలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనము ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత గారెలు అనేది వేసేసుకుందాము. చూసారుగా, ఈ విధంగా మనము ఒక హాఫ్ అన్ అవర్ అట్లీస్ట్ ఇలా పిండిని కొట్టుకున్న తర్వాత ఇలా మనము నానబెట్టుకున్నాము అంటే మనకి బాగా పిండి అనేది పొంగి టేస్టీగా వస్తాయి. అలాగే మనకి క్రిస్పీ క్రిస్పీగా మనకి గారెలు అనేవి ఉంటాయన్నమాట. మీకు కావాలనుకుంటే ముందుగా ఉప్పు కారం అలా ఇలా పిండిని కొద్దిగా తీసుకొని ట్రై చేయండి. మనకి సరిపోయింది అనుకుంటే మనం గారెలు వేసుకోవడం అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు.
ఇలా మనకి గారెలు ఒత్తుకోవడానికైతే మనకి ఈజీగా తమలపాకు ఉంటుంది కదా, తమలపాకు లేదా మనకి ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆయిల్ ప్యాకెట్స్ కూడా అయితే వాడుకోవచ్చు. నాకు ఇంట్లో తమలపాకు ఉంది కాబట్టి ఇలా నేను చెట్టుకున్న తమలపాకునైతే తీసుకొచ్చి ఈ విధంగా గారెలు అయితే వేసుకున్నాను. సో నాకు ఈ ముందు యాక్చువల్గా ఇలా గారెలు చేయడం అయితే అస్సలు రాదండి. మెల్లమెల్లగా ఇలా ట్రై చేస్తూ ఉంటే ఇలా గారెలు వేసుకోవడం అయితే నాకు ఈజీగా అయితే వచ్చేసింది అనమాట. మనకి ఎప్పుడూ కూడా గారెలు ఇలా హోల్ చేసుకొని వేసుకుంటే మనకి బాగుంటాయి, చూడడానికి బాగుంటుంది. అలాగే చూసారుగా మనకి ఎంత చక్కగా గారెలు అనేవి వస్తున్నాయో. ఇలా మనకి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మనం ఈ గారెలు అనేవి ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ మనము మంట పెట్టుకొని ఎక్కువ కాల్చాము అంటే మాడిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా నిదానంగా కొద్దిగా తగ్గించుకొని ఇలా చేసుకుంటే మనకి గోల్డెన్ కలర్లో మనకి గారెలు అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. మీలో ఎంతమందికి ఇలా హోల్ పెట్టి గారెలు వేయడం అంటే ఇష్టం, అలాగే వచ్చు కమెంట్ అయితే చేయండి. నాకైతే ఇలా రౌండ్ పెట్టి గారెలు చేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో చూడడానికి ముద్దుగా ఉంటాయి కదా, ఎంత బాగా వచ్చాయో చూడండి, గారెలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకోటండి, మనకి ఇలా గారెలు మార్నింగ్ అయితే పిండి కొట్టుకొని పక్కన పెట్టుకొని ఈవినింగ్ కావాలంటే గారెలు వేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. అంటే బయట పెట్టకూడదు, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. సో ట్రై చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో గారెలు అయితే. సో టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఇలా వేడి వేడిగా గారెలు వేసుకొని చికెన్ కూర వేసుకొని తింటే టేస్ట్ అయితే భలే ఉంటుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, మిస్ కావద్దు. ఆల్రెడీ మాకు బ్రేక్ఫాస్ట్ అయితే చాలా లేట్ అయిపోయిందనమాట. సండే కదా, ఇంకా లేజీగానే ఉంటాము. సో అందుకే ఇలా లేటుగా ఒకేసారి లంచ్కి అయితే తినేస్తున్నాము. ఇంకా అందుకోసం పిల్లలకి కూడా ఏదో ఒకటి తినాలి కాబట్టి వాళ్ళకి లివర్ తీసుకొచ్చి ఫ్రై చేయించాను. సో వాళ్ళైతే తిని గమ్మున కామ్గా కూర్చొని టీవీ చూసుకుంటున్నారు. ఇంకా ఆ లోపల నేను ఈ ప్రిపరేషన్స్ అంతా చేసుకొని రెడీ అయితే చేసేసాను. లాస్ట్కి అయితే 1:30 అయిపోయింది అనమాట. మా బ్రేక్ఫాస్ట్ లంచ్ ఒకేసారి అయితే అయిపోయింది. ఈ విధంగా మొత్తం ఎన్ని కావాలో అన్నీ ఫ్రై చేసేసుకొని మనము పక్కనైతే పెట్టుకుందామండి. చూసారుగా ఫైనల్గా మొత్తం గారెలు అయితే వేసేసాను. అంటే మాకు ఇప్పుడు ఎన్ని కావాలో అన్ని గారెలు అయితే వేసాను అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇంకా లంచ్ అయితే చేసేద్దాము. అదే అండి బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ అనమాట. సో కొద్దిగా పిండి అయితే మిగిలిందనమాట. సో నేను అలానే పెట్టాను. ఇంకా పిల్లలకి సాయంత్రం పూట వేసిస్తే మళ్ళీ తింటారనమాట. ఇంకా మనకి కుక్కర్ కూడా విజిల్ అయితే వచ్చేసింది. ఇలా వచ్చిన పార్ట్ని ఇలా తీయకూడదండి, కొంచెం సేపు అయితే టైం ఇస్తే మనకి కొంచెం బాగా ఆవిరి అనేది పోయి మనకి కర్రీ అయితే బాగా అవుతుందన్నమాట. చూసారుగా ఈ విధంగా మనకి ఆయిల్ అనేది బాగా తేలి బాగా ఉడికిపోయిందనమాట కూర. సో ఇంకొక టిప్ ఏంటి అంటే మనకి ఇలా కుక్కర్లో ఉడికించుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అండి, అంటే మనము కుక్కర్ మూత పెట్టకుండా జస్ట్ పైన అలా కొంచెం సేపు పైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఇలా కొంచెం సేపు ఉడికించుకుంటే మనకి ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అండ్ ఏంటి అంటే మనకి ఏదైనా కర్రీ కొంచెం పలుచగా ఉంది, వాటర్ ఎక్కువైంది అనుకుంటే కూడా మనకి కొంచెం చిక్కబడి కూర అనేది బాగా ఉంటుందన్నమాట. ఇంకా మొత్తానికి మా ఈ Sunday special లో నాటుకోడి పులుసు అలాగే గారెలు రెడీ అయితే అయిపోయాయి అన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే తినడానికైతే రెడీ అనమాట. సో ఈ విధంగా వాళ్ళకి ఏంటంటే కొంచెం హెల్తీ ఫుడ్ ఇస్తే కొంచెం బాగా తింటారు. ఇంకా ఆల్రెడీ మా పిల్లలు అయితే ఇక్కడ తీసుకొచ్చేసి అన్నీ అయితే సర్దేశారనమాట. ఇంకా నేను కూడా వేడి వేడిగా నాటుకోడి పులుసు అయితే తీసుకొచ్చేస్తాను. ఇంకా అందరం కలిసి సండే ఇలా అయితే సరదాగా అందరం కలిసి ఇలా భోజనం చేస్తామన్నమాట. సో ఇలా ఏదో ఒక్క రోజే కదండి హాలిడే టైంలో ఇలా తింటామన్నమాట. ఇంకా మిగతా రోజుల్లో అంతా హడావిడిగా ఎవరి పనుల్లో అయితే వాళ్ళు ఉండిపోతారనమాట. ఇంకా మా వాళ్ళు చూడండి నాకంటే ముందు ఎక్కువ ఎక్కువ వడలు అయితే వేసుకుని తినాలని చూస్తున్నారు, కానీ అసలు తినరు వాళ్ళు. ఒకటి లేదా రెండు అయితే తింటారు, కానీ నాకు కావాలి నాకు కావాలి అని మాత్రం గోల చేస్తారు. సో మా వాడైతే ఇంకా కర్రీ కూడా తనే వేసుకోవాలంటే మేము వేస్తే అసలు ఒప్పుకోవట్లేదు, వాడే వేసుకుంటాను అని చెప్పేసి వాడైతే వేసుకుంటున్నాడు. మరి మొత్తానికి మా వీడియో అయితే నచ్చిందా? నేను ఎలా చేశాను వంట, అలాగే ఎలా వచ్చాయి మీరైతే కమెంట్ చేయాలి తప్పకుండా. మరి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు షేర్ చేశారనుకోండి ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో అందుకే మరి తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, మరి ఇంకా మా లంచ్ అయితే కానిచ్చేస్తాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాం. మరి అంతవరకు bye bye, thank you for watching అండి.